తమ కార్యవర్గంపై గత ఎన్నికల్లో ఓటమి చెందిన మాజీ అధ్యక్షులు కుట్రపూరితంగా తప్పుడు ఆరోపణలు చేయిస్తున్నారని Eluru town automobiles mechanics association అధ్యక్షులు కర్రి నాగేశ్వరరావు ఆరోపించారు. ఆటో నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆటో నగర్లో గత కొన్ని సంవత్సరాల నుంచి దొంగతనాలు జరుగుతున్నాయని, లక్షలాది రూపాయల వస్తువులను అపహరించుకుపోతున్నారని తెలిపారు. గతంలో ఆటోనగర్లో సభ్యత్వం కలిగిన పరకాల మురళి కుమారుడు దినేష్ దొంగతనాలకు పాల్పడ్డాడని, ఆ సమయంలో మురళి విజ్ఞప్తి మేరకు మధ్య వ్యక్తుల సమక్షంలో రాజీ చేయడం జరిగిందని తెలిపారు. మళ్లీ గత నెల ఒక షాప్లో దినేష్ చోరీ చేసిన సత్తును స్క్రాప్ షాప్లో విక్రయించాడని అన్నారు. దొంగతనం చేసినట్లుగా దినేష్ అంగీకరించాడని, అందుకు దినేష్తో పాటు అతని తండ్రి మురళి కూడా క్షమాపణలు చెప్పారని, చోరీకి సంబంధించి పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారని తెలిపారు. అయితే తాను చోరీ చేసిన దినేష్ దగ్గర నుండి కొట్టించినట్లు వస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవమని తెలిపారు. దినేష్ను అతని తండ్రితో పాటు అతని సోదరులే తీవ్రంగా గాయపరిచారని, అతని వల్లే పరువు పోయిందంటూ దినేష్ కుటుంబీకులే కొట్టారని అన్నారు. ఈ విషయం ఆ ప్రాంతంలో ఉన్న ఎవరిని అడిగినా చెప్తారని, గొడవకు సంబంధించి తనకు ఏ విధమైన సంబంధం లేకపోయినా నిందారోపణలు మోపుతున్నారని తెలిపారు. మీడియా సమావేశంలో అసోసియేషన్ కార్యదర్శి అడపా సత్యనారాయణ, ఉపాధ్యక్షులు కర్రి ఈశ్వరరావు, సభ్యులు సయ్యద్ చోటే, గుమ్మళ్ల సూర్యనారాయణ, మాజీ సభ్యులు లావేటి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఏలూరు ఆటోనగర్ ప్రెసిడెంట్ని. నా పేరు అరుణకార నాగేశ్వరరావు. ఆటోనగర్లో గత కొంతకాలంగా విపరీతమైనటువంటి దొంగతనాలు, దోపిడీలు జరుగుతున్నాయి. నెల 15 రోజుల క్రితం మరకా మురళి గారు అనేటటువంటి వాళ్ళ అబ్బాయి గారు కొంత దొంగతనం చేసి, కొన్ని సామాన్లు దొంగతనం చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఆ పట్టుబడ్డ తర్వాత అతను పోలీస్ స్టేషన్కి పంపించాం. ఆ పోలీస్ స్టేషన్కి పంపించే సందర్భంలో ఆటోనగర్లో ఉన్న వాళ్ళంతా సామాన్లు పోయినటువంటి వాళ్ళంతా కూడా కేసులు పెడతాను సమాయత్తమవుతున్న టైంలో మరకా మురళి గారు ఎంటర్ అయ్యి, మా అబ్బాయి అండి, ఈసారి క్షమించండి, తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు వాళ్ళ పని జరగకుండా చూసుకుంటాం, వాడు ఏదో కొద్దిగా కొంచెం వ్యసనాలకు బానిస అయిపోయి ఈ రకంగా తప్పులు చేస్తున్నాడు కాబట్టి పెద్ద మనసుతో మీరు క్షమించాలండి, అదండి ఇదండి అంటే ఆ సామాన్లు దొరికిన రోజుని దాంతోపాటు ఒక 200 కేజీలు విలువ బరువు ఉన్నటువంటి ఒక డాగలు, కొమ్ము డాగలు ఎత్తుకుపోయాడు. ఆ డొంగ 25,000 రూపాయలు ఖరీదు చేస్తే పాతదుకుంటే దాన్ని 15,000 రూపాయలకు సెటిల్ చేసి ఈ మరకా మురళి గారు అన్న ఆయన తీసుకెళ్ళి స్వయంగా ఆయనకి అందజేశారు. ఆ టైంలో మేమందరం కలిసి, బాబు మన మెంబర్గా రావడం వల్ల మరకా మురళి గారు ఈ ఒక్కసారికి మీరు కేసులు గీసులు పెట్టి అన్నీ కూడా అతనే బనాయించి ఇప్పుడు అంత చాలా ప్రమాదంలో పడిపోతాడని ఆయన ప్రాధేయపడుతున్నారు కనుక ఈసారికి అవన్నీ ఆఫ్ చేయండి, మరోసారి నేను పొరపాటు జరగకుండా చూసుకుంటాను హామీ ఇస్తున్నారు కాబట్టి అక్కడ సరిపెట్టాం. తర్వాత మళ్ళీ కొంతకాలం 2 నెలలు 15 రోజులు, ఓ 2 నెలలు 2 నెలలు 15 రోజులు గ్యాప్ వచ్చింది. మళ్ళీ అతను దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. ఆ పట్టుబడ్డ వాళ్ళు ఎవరో ట్యాంక్ లారీ వాళ్ళకి ఎవరికో ఒక యజమానికి ఎవరికో పట్టుబడ్డాడు. అది మా అసోసియేషన్ కానీ మాకు కానీ తెలియదు. మాకు వాళ్ళు పట్టుబడ్డ తర్వాత ఒక గంట తర్వాత, గంటన్నర తర్వాత నాకు ఫోన్ చేశారు. నేను అక్కడికి వెళ్ళటం జరిగింది.
వెళ్ళిన తర్వాత కుర్రోడిని వాళ్ళు మందలించే ప్రయత్నం నేను వెళ్ళి అడ్డం పడి, మీరు ఆ కుర్రోడిని ఏం కొట్టడం గిట్టడం చేయమాకండి లాగండి అని చెప్పి మురళీ గారు వచ్చి, మురళీ గారు నేను అయ్యా మేము ఏదో మాట్లాడుకుంటామండి, మేము చేసుకుంటామండి అని ప్రాధాయపడుతున్నాడు. ఈ లోపల సరే ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఈ దొంగతనం జరిగింది కాబట్టి ఇలా చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి నీకు తెలిస్తే ఇంకెవరైనా ఉంటే చెప్పు, ఇందులో వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తాం కాబట్టి ప్రతిరోజు ఈ ఇబ్బందులు పడలేకపోతున్నాం అని అన్నా ఆ కుర్రోడు నేను ఒక్కనే ఉన్నాను, నేను ఒక్కనే ఉన్నాను అని చెప్పాడు. సరే సాయంత్రం మాట్లాడుకుందాం, నాకు కొద్దిగా నీరసం ఉంది, భోజనానికి వెళ్తున్నానని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. ఆ వెళ్ళిపోయిన వచ్చి 4:30 5 గంటలకు వచ్చేటప్పటికి కుర్రోడికి ముఖం నిండా గుడ్డలు చుట్టేస్తున్నాయి. ఏంటయ్యా గుడ్డలు చుట్టాను ఏంటని అడిగితే, మీరు వెళ్ళిన తర్వాత మా అన్నయ్య గారు, మా పెద్ద అన్నయ్య గారును మా నాన్నగారు కలిసి నన్ను ఈ చెప్పుకాలతో కొట్టారండి కోపంతో అని అడిగితే, ఆ పెద్ద అబ్బాయిని కూడా నేను అడిగాను, మీరేమయ్యా కుర్రోడిని పట్టుకొని అందరూ జనమంతా చూస్తుండగా అలా కొట్టారంటే ఏంటని చెప్పానంటే, కోపం ఆపుకోలేక మా పరువు మా గౌరవం అంతా పాడు చేస్తున్నాడు ఇడు అని మేము కొట్టేసామండి, అది మరి ఏం చేయం అని చెప్పి అతను కొట్టినట్టు ఒప్పుకున్నాడు నా దగ్గర. అది జరిగిందా సరే అయిపోయింది అయిపోయింది, సాయంత్రం కూర్చొని మాట్లాడుకుందాం అని అన్నారు. అలాగన్నారు. అతను సామాన్లు ఎత్తుకెళ్ళేటప్పుడు కారుని కూడా ఫోటో తీయడం జరిగింది. ఆ కారులో వేసుకెళ్ళాడు సామాన్లు. ఆ కారు ఫోటో కూడా మన దగ్గర ఉంటే, ఆ కారు తాళాలు కూడా మన దగ్గరే ఉంటే అవి వచ్చి మురళీ గారు అబ్బాయి ప్రాధాయపడుతుంటే, సరే మనోళ్ళే కదా, ఇప్పుడు బయట వాళ్ళు ఎవరు లేరు, సరే తప్పు అయిపోయిందండి తప్పు అయిపోయిందని ఎన్నోసార్లు చెప్తున్నాడు కదా, జరిగిందో జరిగిపోయిందని అన్నమాట అది నిజం. ఆ తాళాలు కూడా ఇవ్వడం జరిగింది అంతే తప్ప అతను 10 లక్షల రూపాయలు ఇమ్మన్నాం, 25 లక్షలు ఇమ్మన్నాం అనడానికి అసోసియేషన్కి సంబంధించింది ఏం కాదు. ఇది మా అసోసియేషన్ సభ్యులు తాలూకా దొంగతనం చేస్తే ప్రెసిడెంట్గా నన్ను రమ్మంటే నేను ఎక్కడికైనా వెళ్ళాలి, ఎవరి దగ్గరికైనా వెళ్ళాలి. అంతేగాని నేను వస్తే నువ్వు నా పేరు రాస్తానంటే నీ చాలా చాలా చెల్లుబాటు అవుద్దంటే నీ అమాయకత్వం, నీ అజ్ఞానానికి నాకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే పోలీసు వారు ఉన్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, వాళ్ళంతా కూడా ఎంక్వైరీ చేస్తారు, ఎంక్వైరీ నిజాలని నీకు తెలుస్తారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. వాళ్ళతో మాకు కూడా పోలీసు యంత్రాంగం మీద ప్రభుత్వం మీద విపరీతమైన నమ్మకం ఉంది, కోర్టుల మీద వాటి మీద కూడా అదంతా కూడా చట్టబద్ధంగా జరుగుతుంది. దాన్ని ఇప్పుడు వక్ర మార్గంలో నడిపించి మసిపూసి మారేడుకాయ చేయాలనుకోవడం అనేది పొరపాటు. గతంలో అధికారం కోల్పోయినటువంటి వాళ్ళు ఆడిస్తున్న డ్రామాలో మీరు కూడా పావులుగా తయారయ్యి వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ ఆట ఆడి ఈ అసోసియేషన్ తాలూకా ప్రతిష్టకు భంగం కలిగేటట్టు ప్రయత్నం చేస్తున్నారని బాధ తప్ప ఇందులో మేమేం నేరం చేయలేదు, మాకు ఎటువంటి భయం లేదు, మాకు ఎటువంటి ఆందోళన లేదు. ఎందుకంటే జనం మధ్య జరిగింది కాబట్టి. ఇప్పుడు సుమారు 60-70 మంది చెప్పడానికి సాక్షులు రెడీగా ఉన్నారు, వాళ్ళు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తారు. కాబట్టి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు మానుకొని అందరం కలిసికట్టుగా ఈ ఆటో నగర్ ముందుకు తీసుకెళ్ళి దీని ప్రతిష్టను ఇంకా గౌరవం పెంచేటట్టుగా ఆలోచించాలి. కానీ ఓడిపోయిన వాళ్ళు ఎవరో ఏదో చెప్పారు, అధికారం కోల్పోయిన వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది మంచి అలవాటు కాదు, మానుకుంటే మంచిదని నా హితవు.